ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వేశ్వరుడు మాట ఒక్కసారి మనం జ్ఞాపం చేసుకుందాం. ఆడేది నేనే, ఆడించేది నేనే, అంతటా ఉన్నది నేనే, అందరిలో ఉండేది నేనే, శ్రద్ధ కలిగించేది నేనే, అజ్ఞానంలో ఉంచేది నేనే, కర్మ కలిగించేది నేనే, కర్మను తీసేది నేనే, ధర్మ సంస్థాపనలు చేయనిది నేనే, అధర్మమును వృద్ధి చేయనిది నేనే, జన్మనిచ్చేది నేనే, జన్మ లేకుండా చేసేది నేనే. ఓ జీవా, నీవు నిమిత్తమాత్రుడివే సుమా. చూసారా ఎంత గొప్ప, మనం నిమిత్తమాత్రులమే. ఎంత ఎర్రవీగినా ఆయన ఆటలో మనం ఆడవలసిందే. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఎవరికి తెలీదు. నేను అది చేశాను ఇది చేశాను అనుకుంటారు, ఏముండదు. మళ్ళా ఆయన ఆటలోకి మనం వెళ్ళవలసిందే, ఆయన ఆడించింది ఆడవలసిందే. అంత గొప్ప మహానీయుడు ఆ సర్వేశ్వరుడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.